Small cap multibagger stock Elitecon International అదరగొట్టింది. వ్యూహాత్మక వాటాను కొనుగోలు చేసినట్లు ప్రకటించిన క్రమంలో ఈ స్టాక్ ఫోకస్ లో నిలిచింది. రెండు ఆగ్రో ఆధారిత సంస్థలు Landsmill Agro Private Limited, Sun Bridge Agro Private Limited లో వాటా కొనుగోలు చేసినట్లు కంపెనీ తెలిపింది. ఎఫ్ఎంసీజీ బిజినెస్ విస్తరణలో ప్రధాన మార్పుగా చెప్పవచ్చు. ఈ స్టాక్ కేవలం 5 సంవత్సరాల కాలంలోనే ₹1,00,000 పెట్టుబడిని ఏకంగా 1.36 కోట్లుగా చేసింది. ఎలైట్ ఇంటర్నేషనల్ 51,48,000 ఈక్విటీ షేర్లను కొనుగోలు చేసింది. 55% వాటా కొనుగోలు చేసింది. ఒక్కో షేరుకు 102.67తో వాటా సొంతం చేసుకుంది. సుమారు 52.85 కోట్లు ఉంటుందని అంచనా. ల్యాండ్స్ మిల్ అగ్రో కంపెనీ ఆగ్రో ఉత్పత్తుల తయారీలో వ్యాపారం నిర్వహిస్తుంది. ఎఫ్ఎంసీజీ పోర్ట్ఫోలియోను బలోపేతం చేసేందుకు ఈ వాటా కొనుగోలు చేసినట్లు కంపెనీ తెలిపింది. ల్యాండ్స్ మిల్ ఆగ్రో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని 2019 అక్టోబర్ 3వ తేదీనే ఏర్పాటు చేశారు. పెయిడ్ అప్ క్యాపిటల్ 9.36 కోట్లుగా ఉంది. మార్చి 31, 2025 నాటికి కంపెనీ టర్నోవర్ 1,39,480 లక్షలుగా ఉంది. ఎలైట్కాన్ 98,77,138 ఈక్విటీ షేర్లను కొనుగోలు చేసింది. 51.65% వాటా ఒక్కో షేరుకు 130 దక్కించింది. మొత్తం 128.40 కోట్లకు లభించింది. ఈ small cap stock multibagger returns ఇచ్చింది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో 13,635% మేర రాబడులు ఇచ్చింది. అలాగే ఏడాది కాలంలో 5,687% మేర లాభాలిచ్చింది. 2025లో ఇప్పటి వరకు 1,674% మేర లాభాలు అందించింది. ఈ ఏడాదిలో ₹1,00,000 పెట్టుబడి పెడితే 1.67 లక్షలు అందించింది. చివరి రోజు ట్రేడింగ్ రోజున ఈ స్టాక్ 184.05 వద్ద ముగిసింది. ఈ స్టాక్ ప్రస్తుతం 52 వారాల గరిష్ట ధర 422.65 నుంచి 58% మేర పెరిగింది. ఆగస్టు 2025లోనే గరిష్ట స్థాయికి తాకింది. అలాగే 2024 అక్టోబర్ నెలలోనే 52 వారాల కనిష్ట స్థాయిని 3.12ని తాకింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు హై రిస్క్ ఉంటాయి. కొనుగోలు చేసే స్టాక్ గురించి ముందుగానే తెలుసుకోవాలి, లేదంటే నష్టపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.
పేదవాడి పక్షాన నిలబడతాం, ప్రజా గొంతుకై నినదిస్తాం. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి.